సరే కానీ నువ్వు చాలా బాగా పాడుతున్నావు. నీ పేరేంటి?
నా పేరా?
ఏం పేరు నీ పేరు?
చెప్పేనా?
చెప్పు, పర్లేదు.
Vijay devarakonda.
Vijay devarakonda. మరి నా పేరు?
నల్లబండ.
నోర్మే. మరి ఆయన పేరు ఏం పేరు?
బోరబండ.
ఏ బోరబండ. ఇంకేమన్నా పద్ధతిగా ఇక్కడ అందరూ పిల్లలు ఉన్నారు కాబట్టి మంచి రై మీదని చెప్పు.
యా
చిట్టి చిలకమ్మ.
ఏం చెప్పనా?
చెప్పు.
పర్వాలేదా?
పర్వాలేదు. ఏంట్రా ఆలోచిస్తున్నావా?
వెనకాలేంటి భాషలా కూర్చున్నాడేంటి?
బా ఏంట్రా సిగ్ సిగ్గు మీరు సిగ్గుపడకండి సార్.
సిగ్గుపడుతున్నాడు కుర్రాడు. చచ్చిపోవాలనిపిస్తుంది.
నోర్మే, ఆయన సిగ్గుపడితే నీకే లేదు బాబా. రాము గారు మంచోడు.
పెళ్లి కొడుకులా రెడీ అయ్యాడు.
ఏ పెళ్ళి కొడుకు ఏమండి? పెళ్ళి అయిందండి? ఇంకా అవ్వలేదంట.
రాగుల పొలంలో అవ్వలేదేమో.
రా రావుల పనులు అవ్వకపోతే ఏంట్రా?
తణుకులు అయిపోయిందిరా.
రావుల పనులు అవ్వలేదా?
ప్రోగ్రాం ప్రోగ్రాంగా పెళ్లి చేసుకుంటాడు ఆయన.
ఏ ఆయన గురించి మనం ఆ పద్ధతి కాదు. సరే కానీ నీ పేరేంటి?
నా పేరు డీజే టిల్లు.
ఏం పేరు నీ పేరు? ఏంట్రా అరుస్తున్నావు?
కుర్రోళ్ళం కదా.
కుర్రోళ్ళు కదా. ఓ అమ్మ, ఎవరి కోసం?
అక్కడ ఉన్న కుర్రల కోసం.
ఎవరు వాళ్ళ?
హాయ్ బ్రో,
వాళ్ళంతా ఎవర్రా?
నా ఫ్రెండ్సే.
చిట్టి చిలకమ్మ చెప్పు.
చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ.
అమ్మ ఎగరేస్తా నిందా?
నువ్వు ఆ అమ్మ ఎవరినైనా ఎగరేస్తాను కదా?
రాము గారిని తన్నిందంట.
నార్మల్. ఆయన ఎందుకు ఎగరేస్తాడు? పద్ధతిగా ఆ అమ్మ ఎగరేస్తాను నిందా?
అడవికి వెళ్ళావా?
అడవికి వెళ్ళావా?
కాయ తెచ్చావా?
కా కాయ తెచ్చావా?
వంటగదిలో పెట్టావా?
వంటగదిలో ఎవరున్నారు?
వంటలక్క ఉంది, నీకు అవసరమా?
వంటలకు ఎవర్రా?
నల్లక్క.
ఏ తర్వాత లటక్కుని కాదు గుట్టుకుని అనాలి.
లటక్కన ఇంకా
నువ్వు మొత్తం మార్చేస్తున్నావు. నీకెవరు గురువు?
ఇంకెరం ఆవిడే
ఎవర్రా?
రాము.
రా రాము మీ మాస్టర్.
యా
ఆయన కోసం ఏదైనా పాట పాడు.
మాస్టారు మాస్టారు
అబ్బా వెరీ గుడ్. అలా పద్ధతిగా పాడాలి.
నీ పిల్లం ఫైవ్ స్టార్.
పాట పాడమంటే ఏదో అందంగా పాడాలి కానీ మీ మీ వాడు ఆయన గుద్దేతాడంట.
మా వాడు మా ఇష్టమయ్యా. నువ్వు నీకు వద్దలేదా?
నేను గుద్దలేను. ఏ గుద్దలేనన్నానే బాబు. తెలుగు జాగ్రత్తగా మాట్లాడాలి, ఎందుకంటే పదాలు మారితే మరి గందరగోళాలు వచ్చేస్తాయి. సరే మాట్లాడు మాట్లాడు.
మాటన్నా ఈ పక్కన ఆ పక్కన
అవును ఇద్దరు కూర్చున్నారు.
ఆ కుర్రాడెవరు?
మనకేం తెలుసు?
క్యాటరింగ్ కుర్రాడేమో.
ఏ క్యాటరింగ్ కుర్రాడు కాదు, ఈయన మ్యాజిక్ ఈ మిద్ర అండి, మీ ఇద్దరు అసిస్టెంట్ ఆయన శివ అని నాకు బాగా తెలుసు.
తోడు దొంగలు మీరిద్దరు.
ఏ తోడుదొంగలు కాదు, శివ నాకు తమ్ముడు అవుతాడు.
రాము నాకు అది అవుతాడు.
రాము ఏమవుతాడయ్యా?
దారిలో వస్తే ఎదురవుతాడయ్యా.
సరే కానీ ఒక అబ్బాయిని పిలిచి మాట్లాడదాం.
ఏ ఆడపిల్లలు లేరా?
ఎవరు కావాలి నీకు?
హర్షిత ఇట్రా,
హర్షి. ఎవరా అమ్మాయి?
మా కొలీగ్.
కొలీగ్గా. జాగ్రత్తగా మాట్లాడు.
వచ్చేస్తున్నాడు ఆయన.
ఏమైందిరా?
వచ్చేసిందిరా.
ఈ పక్కన లెఫ్ట్ సైడ్కి రావాలి.
పెళ్లి కూతురు లెఫ్ట్ సైడ్ ఉండాలి.
నోర్మే, పెళ్లి కూతురు లెఫ్ట్ సైడ్ అయితే ఒకసారి చూడు.
అయ్యో బాబోయ్,
ఏమైందిరా?
నా కోసమే పుట్టినట్టుంది.
నోర్మే, నీకోసం పుట్టడం ఏంటి? నీ పేరేంటమ్మా?
హర్షిత.
అడుగుతున్నాడు కదా, ముద్దు పేరు ఏ హర్షి గారు.
హర్షి.
నీ పేరేంటి నాన్న?
హర్షిత.
దేవహర్షిత. వెరీ గుడ్, మంచి పేరు పెట్టుకుంది. మాట్లాడు.
నా కోసమే పుట్టినట్టుంది.
నోర్మే, బంగారంలాగా ఉంది.
తాకట్టు ఎట్టుకో.
అది కదా నా ఉద్దేశం. అది చక్కగా కుందన బొమ్మలాగా ఉందా అన్నాను.
కుందన బొమ్మలా కాదు, కుందేలు బొమ్మలా ఉంది.
మరి ఎలాగుంది? నోర్మే, కుందేలు బొమ్మ ఇంకేమన్నాను.
సరిగా హర్షి,
హర్షి మాట్లాడు.
నీకు లెక్కలు వచ్చా?
వచ్చు.
రెండు రెండు ఎంత?
నాలుగు.
కాదు, ఇరవై రెండు.
అలాగెలాగైందిరా?
ఆన్లైన్ క్లాసులు రా.
ఆన్లైన్ క్లాసులు నెట్ సరిగా రాక. సరే మాట్లాడు మాట్లాడు.
మాట్లాడేనా? ఒకటి ఒకటి ఎంత?
పదకొండు.
ఎలా ఎవరెవరు కింద నుంచి
ఎవరండి? పదకొండు మీరేనా? ఒకసారి పైకి రండి. పదకొండు ఎలాగైందండి? పక్క పక్కన పెట్టేశారా?
అలాగైతే ముందు నీకు వంద ఇస్తాను, తర్వాత వంద ఇస్తాను, పక్క పక్కన పెట్టుకోండి.
అలాగైతే ముందు వందిస్తాడంట, తర్వాత వందిస్తాడంట. పక్క పక్కన పెట్టుకోండి.
నాకు మాత్రం పదకొండు వందలు ఏ.
ఎవరా?
మరి ఎందుకు మాట్లాడతారు? లేడీస్తో మాట్లాడుతున్నాను కదా.
లేడీస్తో మాట్లాడుతున్నారా? సరే మాట్లాడండి లేడీస్తో. నువ్వు చెప్పు, ఒకటి ఒకటి ఎంత?
ఒకటి ఒకటి ఒకటే.
ఒకటి ఒకటి. అలాగే అలాగే ఇందిరా.
నేనున్నానా?
నువ్వు ఉన్నావు.
ఒకటి. హర్షి ఉందా?
హర్షి ఉంది.
ఒకటి. మా ఇద్దరికి ఫెయిల్ లేదు, ఒకటే కదా.
నోర్మే, పెళ్ళే ఇంకేమన్నా జాగ్రత్తగా మాట్లాడు. ఇక్కడ పెట్టి మనల్ని చితక్కొట్టుడే.
కాదురా నాయన, చిలక్కొట్టుడే.
మరి ఏంటో? ఏయ్, అమ్మాయిని చూసి మంచి పాట ఏదైనా పాడు పాడు.
పాడేనా? హర్షి నువ్వంటే పిచ్చే,
అయ్యో బాబోయ్,
నీకోసం లచ్చకొచ్చే,
అయ్యో బాబు,
ఊడింది నా నెత్తి మీద పోచ్చే.
అది ఎక్కడ పాట? ఏదో పాడాలంటే పద్ధతిగా కోలోన పల్లె కొం అలా పాట ఉంటుంది కదా, ఏదో పాట ఉంటుంది కదా అది.
అది కాదు నాయన, భుజ
మరి ఏది?
ఎవర్రా?
కష్టపడ్డా, ఇష్టపడ్డా, వెనకపడ్డా.
ఎవరి కోసం?
హర్షిత కోసం.
హర్షిత కోసం కాదు, అమ్మాయి బాగా చదువుకుంటుంది. నన్ను నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతావు?
డాక్టర్.
డాక్టర్ అవుతుంది అంటే అర్థమైందా?
యా,
దీన్ని బట్టి నీకు అర్థమైంది ఏంటి?
మందుల షాప్ పెట్టుకోవాలి అర్జెంటుగా.
మందుల షాప్ ఎందుకురా?
డాక్టర్ గారు డబ్బులన్నీ అక్కడే ఉంటారా?
ఇగో నేను నుంచి రాగి అంటున్నావు. రాగి అని ఎవరు నేర్పించారు నీకు అది?
ఇంకా రాముగడే.
ఏ బాబు, ఎవరితోనైనా మాట్లాడినప్పుడు రాగీలు కాదు, ఏవండి నేర్పించారు అలా కూడా ఆయన.
ఏవండి ఆయన నేర్పించారు.
ఏవండి, వెరీ గుడ్.
ఏవండి సిగరెట్ తండి.
నోర్మే, ఎవరు నేర్పించారు ఇలాంటి పదాలు? అలాంటి కాదు, పద్ధతిగా ఎవరితోనైనా మాట్లాడినప్పుడు ఏవండి, వెరీ గుడ్.
ఏవండి
ఏంటో
వద్దులే కొట్టేస్తాను.
ఏమందాం అనుకున్నావు?
ఏవండి బాగున్నారా?
వెరీ గుడ్, అలా మాట్లాడాలి, ఓకేనా?
సరేనండి.
Very good.
ఏవండి ఎలా ఉన్నారా?
ఓకే. నోర్మే, ఎలా ఉన్నారో కాదు, సరే మాట్లాడు, నీతో మాట్లాడడం నా టైం వేస్ట్. హర్షితతో మాట్లాడు.
హర్షి, నీకు పాటలు వచ్చా?
హర్షి, చిన్న పాట ఏదైనా వచ్చమ్మా?
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
గెలిచేశానంటారా నాయన?
నువ్వేంటి గెలవడం?
ఆ అమ్మాయి చెప్పిందిరా.
నువ్వు వీడు గెలిచాడు నీ మనసు. అమ్మాయి పాట పాడిందిరా నాయన, అలా కాదు, నిజంగా పాటే పాడింది.
నిజంగానా? ఇంకా పాట పాడమని.
ఇంకో పాట పాడమ్మా.
కాటుక కనులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి.
నన్ను చూస్తే కళ్ళు మెరిసిపోతున్నాయంటే.
నిన్ను చూస్తే కాదురా బాబు, అది పాటలో ఒక భాగం అది, ఓకేనా? పద్ధతిగా పాడాలి ఆడపిల్లలు వచ్చినప్పుడు పాటలు, ఇష్టం వచ్చినట్టు కాదు.
సరే నాయన.
సరే, ఓకే, ఓకేనా?
ఏంటి ఉద్దేశం ఏంటి చెవిలో?
చెవులేం వదలే, మామూలుగా ఆ పిల్లకి ఏదో చెప్పాను,
ఏం చెప్పావు?
ఏదో చెప్పానులే కానీ మాట్లాడు.
లారీ వస్తుంది లా
లారీ అయితే నీకేమైందో?
Lorry lorry lorry
lorry కాదు, సారీ చెప్పు.
సారీ గురు.
Very good.
నీ మామ లారీ గురు.
ఏ లారీ మీ మామ లారీ, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? సరే కానీ ఈ పాపతో మనం ఏదైనా మాట్లాడి పంపించేద్దాం.
ఇయ్యా సరే కానీ హర్షి, నీకు లెక్కలు వచ్చా?
మాట్లాడు. హర్షి, లెక్కలు వచ్చి బాగా చదువుతావా? వందకి ఎన్ని మార్కులు వస్తాయి?
నైన్త్.
వందకి నైంటీ నైన్. సూపర్. ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టాలండి, గట్టి క్లాప్స్ కొట్టాలి. వెరీ గుడ్. వందకి నైంటీ రావడం అంటే గ్రేట్.
నేనైతే ఒక ఆర్డర్ తెచ్చుకుంటాను.
నోర్మే, నైంటీ అంటే అది మార్కుల లిస్ట్ అది, ఓకేనా?
చక్కట్లు ఎందుకు కొట్టించావు?
అంటే వందకి తొంభై మార్కులు రావడం గొప్ప కాబట్టి చప్పట్లు కొట్టించాను.
నాకేంటో తెలుసా?
నీకెన్ని?
వందకు నాలుగు వందలు ఇక్కడ.
వా వందకు నాలుగు వందలు ఎవరు వేస్తున్నారా?
వేస్తారా?
ఏ ఆయన ఎందుకు వేస్తున్నాడు?
మన బెల్లం ఇచ్చానులే.
నోర్మే, బెల్లం ఇస్తే మార్కులు వేసే రోజులు పోయాయి. వెళ్ళిపోమ్మా.
ఆగు ఒకసారి ఆగు ఇలాగా.
ఏంట్రా
నీకు పొలం ఉందా?
ఉంది.
పొలం ఉందంట్రా?
అయితే ఖాయం చేసే సంబంధం.
సంబంధం ఖాయం చేసేలా ఎందుకురా?
కట్నం కట్టుకొస్తుందిరా.
నోర్మే, కట్నం ఇంకేమన్నా జాగ్రత్తగా మాట్లాడు.
ఇవన్నీ అన్నాడా?
మీ అన్నీ ఉన్నాడా?
ఉన్నాడు.
ఉన్నాడంటే
ఏం చేస్తారు కొనుక్కో.
కనుక్కుంటున్నాను. మీ అన్నీ ఏం చేస్తాడమ్మా?
పోలీస్.
పో పో. రే రే డీజే టిల్లు, హలో మాస్టరు, అలా అన్నీ పోలీస్ అంట.
వినపడింది.
మరి ఏం చేద్దాం?
శైలమ్మా నీ పాదం మీద పుట్టి వచ్చని శైలమ్మా.
వెళ్ళిపోమ్మా. మరి ఇందాక వరకు అత్తయ్య గారు మావయ్య గారు అన్నావు,
అలా అన్నీ పోలీస్ అంట.
అయితే నీకేమైందిరా?
ఎన్కౌంటర్లో కాల్చేస్తాడేమో.
ఇదెందుకు వచ్చింది?
అంటే ఒకప్పుడు చీకట్లో ఆడపిల్లని చూస్తే
ఒకప్పుడు చీకట్లో ఆడపిల్లని చూస్తే చందమామ గుర్తొచ్చేది.
చందమామ గుర్తొచ్చేది.
మరి ఇప్పుడు
ఆ సజ్జనారు ఎన్కౌంటర్ గుర్తొస్తుంది.
సార్ చీకట్లో ఎన్కౌంటర్ గుర్తొస్తుంది. అలా కాదు. ఏంట్రా ఏంటి చూస్తున్నావు?
ఒక్క మగాడు ఒక్క
ఒక్క మగాడు అంటే ఎవరు రాలేదు, ఆయన ఒక్కడే వచ్చాడు. మాట్లాడు మాట్లాడు.
మాట్లాడేనా? హాయ్
హాయ్.
నీ పేరేంటి?
రాజు.
ఏంటిది?
రాజు.
రాజు.
ఏ దేశానికి?
నోర్మే, ఏ దేశానికి కాదు, మామూలుగా రాజు అనేది ఒక పేరు ఉంటుంది. రాజుతో మాట్లాడు.
ఇదిగో రాజు, సినిమాలు చేస్తావా?
రాజు
సోనా.
డ్యాన్స్ చేస్తావా?
ఏడు.
పాట పాడతావా?
పాన్న.
ఈడు సంకెక్కుతావా?
నోర్మే, ఆకాశం అలా కాదు, పద్ధతిగా. మరి స్టేజ్ మీదకి ఎందుకు వచ్చావు?
ఏడితో వచ్చా నీకు అవసరం?
ఏ ఏడుస్తాకేం కాదు. రాజుని ఏదైనా అడుగు.
రాజు, లవర్ ఉందా?
రాజు
లేదు.
ఎవరు అనగానే బలెటోడివే లేదా? నీ ఫేవరెట్ హీరో ఎవరు?
Power star Pawan Kalyan.
Wow, super power star Pawan Kalyan. మరి ఆయన అభిమాని అంటే ధైర్యంగా ఉండాలి కానీ ఏంటి ఆ పొట్టలు కడుతున్నావు? నేను మాట్లాడు.
మాట్లాడేనా?
నీ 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 ఫేవరెట్ హీరో ఎవరు?
పుష్ప.
పుష్ప. అబ్బో,
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా?
మరెవరు?
మా లవరు
ఎవరు?
ఇలా ఎవరా? అలా కాదు, ఆయనతో ఏదైనా మాట్లాడు. మీ పేరేంటండి?
రాజు.
రాజు.
రాముగారు
రాజు అంటే ఆయన. మరి ఆయన ఎవరు?
మంత్రి ఆయనే.
మా ఆయన మంత్రా? సరే, ఈయనతో మాట్లాడు, రాజుతో.
సరిగాని రాజు, ఆ బట్టలేంటి? బ
అంటే ఇంటి దగ్గర ఉన్నావు కదా అందుకని కదా, ఇంటి దగ్గర ఉన్నాడు కదా అందుకని ఇలాంటి బట్టలు వేసుకొచ్చాడు. మామూలుగా బయటికి వెళ్తే బట్టలు వేసుకుంటాడు, వేసుకుంటావు కదా,
బట్టలు వేసుకోడా?
వేసుకుంటాం.
వేసుకుంటాడు ఆయన. అది కాదు, మామూలుగా ఈరోజు షార్ట్ వేసుకొచ్చాడు అంతే. మామూలుగా షార్ట్ స్టైల్గా ఉంటుందని.
గాలి అవుతుందని,
గాలి ఏంటి? గాలి గాలి కాదు, నోర్మే లేదు, అలా కాదు కానీ ఆ అబ్బాయిని ఏదైనా మాట్లాడు.
ఇంజిన్ గాలి అవుతుందని. ఏంటది ఎలాడుతుంది ఏంటి?
అది బంధు, కొంతమంది అలా స్టైల్గా బయటికి పెట్టుకుంటారు. మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడేనా? సరే కానీ రాజు,
రాజు
ఏం చేస్తూ ఉంటావు?
పని చేస్తా.
పని చేస్తావు, వెరీ గుడ్.
ఏం పని?
కూ- కూరగాయల పని.
కూరగాయలు పని చేస్తావు, వెరీ గుడ్. ఆయన కూరగాయలు పని చేస్తాడంట.
అదే మా రాము గారు అయితే
మీ ఆయన ఏం పని చేస్తాడు?
బీరకాయల పని.
నోర్మే, అది ఎప్పుడు స్టార్ట్ చేస్తాడో?
ఆరున్నరకు మొదలెడతాడు రా నాయనా, కిటికీలు తెల్లారిపోతాయి.
ఆయన కూరగాయలంట.
వంకాయలు ఎలా ఉంటాయి?
వంకాయలు ఎలా ఉంటాయి?
బండగా ఉంటాయి.
బండగా బండగా ఉంటాయి.
నీలాగా రాము గారి లాగా?
నాలా కాదు, ఏయ్
రాము గారిలా కదే బాబు.
మా ఇద్దరిలా కాదు, అది వేరు. నువ్వు చెప్పు పోనీ మాస్టరు.
ఏ రాజు రే
ఏ ఒరేంట్రా మరి చెప్పాను నీ పద్ధతిగా. ఏవండి రాజుగారు.
రాజుగారు,
ఆ పక్కన ఎవరున్నారు?
రాణిగారిని దాసాడేమో
ఎవరమే? రాణిగారిని ఎక్కడ దాచాడు?
తప్పల్లో. ఏ
తప్పుల్లో ఏమన్నా రాణిగారిని దాస్తారండి. సరే వెళ్ళిపోండి మాస్టర్, నేను ఇబ్బంది పడుతున్నాడు. ఇంకొక అమ్మాయి రండి అమ్మ, ఎవరైనా అబ్బాయిలు పిలవకూడదు కండవల్లో. ఇందు నీకు తెలుసా?
తెలిసిన నాయన
మరి ఇందు వచ్చింది కదా.
ఇందు నువ్వు వస్తావని నేను ఓ ఆశలు కోసి ఓ నాయనా.
ఏ అదేంటి మంచి పాట పాడాలి. ఆయన ఎవరో సూర్య అంట.
సూర్య ఎవరు?
సూర్య ఎవరు?
సూర్యగాడు ఉన్నాడు. ఆత
ఓకే, ఈ అమ్మాయి కోసం ఏదైనా పాట పాడు.
పాడినా ఇందు, నీకోసం చమ్కీలా అంగీలేసి ఓ ఇందు.
పాడు. ఇందు నీకోసం ఇందు నవ్వుతుందిరా, మాట్లాడు.
మాట్లాడేనా?
చక్కగా రెండు జల్లేసుకుంది.
ఇందు, నేను మూడో జడైనా?
ఏ నువ్వెందుకు జడేస్తావు?
నేను జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు,
అయ్యి బాబోయ్,
నేను జడ సేవచ్చుకుంటే తీసేస్తా.
నోర్మే, నీకు జడేవుడు ఎవరు నేర్పించారు?
మా రాముగారే.
మా ఆయన జడ కూడా వేస్తాడా?
జడేంట్రా నాయన, పదైతే జడేసేస్తాడు. నోర్మే.
జడేసి ఏం చేస్తాడు రావు. ఓకే సరే, ఇందుతో మాట్లాడు.
ఎందుతనా?
ఇందుతో మాట్లాడు.
ఇందు నీకు పాటలు వచ్చా?
చిన్న పాట ఏదైనా పాడమ్మా.
వచ్చు. చంకీల అంగిలేసి ఓ వదనే, చాకులే గుండె తోడే ఓ వదనే, కండ్లకు అయినా పెట్టి కడతోలే కన్నెట్లా కొడుతుంది నే.
ధూమ్ధామ్ దోస్తాం.
ఏ ఎవరి కోసం పాడింది ఆ పాట?
నా కోసమే నాయనా.
నీకోసం. నీకోసం కాదు, ఆ పాప చక్కగా ఒక మంచి పాట పాడింది కదమ్మా. ఆ పాప నేను అడుగు, అడుగు.
చిన్న క్వశ్చన్ అడగనా? లడ్డూలు ఎలా ఉంటాయి?
గుండ్రంగా ఉంటాయి.
గుండ్రంగా ఉంటాయంట.
కాదు. ఆడియన్స్ వాళ్ళు తీసుకో.
ఆడియన్స్ని అడగొచ్చు అంట, స్పెక్టేటర్స్ని అడగొచ్చు, ప్రేక్షకులను అడగొచ్చు. తీగా ఉంటాయి,
కాదు.
లడ్డూలాగా ఉంటాయి,
కాదు.
వంకర టెంకరగా ఉంటాయా?
మధ్యాహ్నం వేసింది ఇంకా తగలేదు మీకు.
నోర్మే, మధ్యాహ్నం వేసింది అదే బాబు. నువ్వు చెప్పు, లడ్డూలు ఎలా ఉంటాయి?
లడ్డూలు తినకుండా ఉంటే ఉంటాయి.
ఎలా ఉంటాయి? అలా కాదు, పిల్లల కోసం మంచి క్వశ్చన్ ఏదైనా అడగాలి, లడ్డూలు గిడ్డూలు కాదు.
రాయి నీటిలో వేస్తూ ములుగుతుంది ఎందుకు?
రాయి రాయి నీటిలో వేస్తే ములుగుతుంది ఎందుకు? బరువుగా ఉంటుందా?
ఏను కూర్చుంటా దాని మీద?
ఏ ఆయన ఎందుకు కూర్చుంటాడు? ఎందుకమ్మా రాయి నీటిలో వేస్తే ములుగుతుంది ఎందుకు?
నీళ్ళు పెరుగు.
నీ నీళ్లు పెరుగుతాయంట.
నీళ్లు పెరగవు, రాము గారు పెరుగుతారు.
మరి ఎవరు పెరుగుతారు? ఏ ఓకే, నీటిలో రాయేస్తే ములుగుతుంది ఎందుకు?
ఎందుకంటే దానికి ఈత రాదు కాబట్టి.
ఎందుకు? రాయికి ఈత రాదు కాబట్టి. ఇంత గొప్ప తెలివితేటలు ఎవరు నేర్పించారు?
ఆ గురువు గారే
మీ మీ గురువు గారే. ఎవరో?
వెనక్కి తిరిగాడు చూడు ఆయనే.
నార్మే ఓకే అయింది. సరే కానీ పాపతో మనం చివరాఖరికి ఏదైనా అడిగి పంపించేయాలి.
అడిగినా ఇంకొక పాట పాడతావు నా కోసం?
అడుగు.
పాడమ్మా.
పాపం గొంతు బాగాలేదేమో. మిరియాల పాలు ఏమన్నా?
వద్దు నాయన,
మిరియాల పాలు వద్దు. మరి నాకు ఇస్తావా?
నీకైతే గన్నేరు ఫాలే.
నోర్మే. సరే పాడమ్మా.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పటాసే, ఫట్టుమని పేలిందా నా గుండె గలాసే, అట్ట నువ్వు గిర్రా గిర్రా మెంటలు తిరిగే ఆవుసే, నువ్వు నాకు సెట్ అయ్యావని సిగ్నల్ ఇచ్చే బ్రేకింగ్ న్యూసే, వచ్చేసావే లైఫ్లోకి వచ్చేసావే.
Thank you.
ఏ ఎందుకురా?
లైఫ్లోకి వచ్చేసానంటారా నాయన.
ఒరే అలా కాదు, అమ్మ మంచిగా పాట పాడింది.